హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య వాళ్ళ నాన్న కిషోర్ని అసలు కిడ్నాప్ చేసి దాచిపెట్టినట్టు చారు ఫోన్లో ఉన్న వీడియోను చూసి సీను షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఆద్య వాళ్ళ నాన్న కిషోర్ మామయ్య వీడియో చారు ఫోన్లో ఎందుకుంది, అసలు కిషోర్ మామయ్యకి ఏమైంది అని చెప్పి ఏ విధంగా అనుకుంటూ, అంటే చారు వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసింది చారుయేనా, ఆద్య వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసింది చారుయేనా అని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోతాడు సీను. వెంటనే పద్మ దగ్గరికి వెళ్ళి వీడియోని చూపించి ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. ఇన్నాళ్ళు ఆద్య తన తండ్రి ఏమైపోయాడని బాధపడుతూ ఉంటే చారు చీమకు కుట్టినట్టు ఉంది. అసలు విషయం ఏంటంటే చారునే ఆద్య వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసి దాచిపెట్టింది. అంత అవసరం చారుకి ఏమొచ్చింది అని చెప్పి పద్మని నిలదీస్తాడు సీను. ఒక్కసారిగా పద్మ షాక్ అయిపోతుంది. ఏమో సీను, నాకు తెలియదురా అని చెప్పి పద్మ అంటూ ఉంటే, నువ్వు ఏం చేసినా చారు ఏం చేసినా ఒకరి వెనుక ఒకరు ఉంటారు, నీకు కూడా ఈ విషయం తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. అసలు ఆద్య వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసి దాచిపెట్టి ఆద్యను బాధ పెట్టాల్సిన అవసరం చారుకి ఏమొచ్చింది అని అడుగుతూ ఉండగా, మరిక చారుని పద్మ నిలదీయడంతో పద్మకి ఏం సమాధానం చెప్తుంది? నిజంగా నగల విషయం బయట పెడితే పద్మ మెడపట్టి చారుని బయటకు గెట్టేస్తుంది అన్న భయంతో ఏం చెప్పబోతుంది? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మితో రఘురామ్ లెటర్ రాపించి వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. కింద పడి దొర్లాడుతూ ఉంటుంది. జానకి అప్పుడే రఘురామ్ గదిలోనికి వస్తుంది. ఏమైంది రామా, ఎందుకు ఇలా చేస్తున్నావు, పైకిలే అనగానే ఇక వెంటనే రామలక్ష్మి, అమ్మా నేను చెప్పేది నాన్న వినట్లేదమ్మా, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా, నాన్నని ఎలా ఒప్పించాలి, ప్రశాంత్ మంచివాడు కాదు అని చెప్పి ఏం చేయాలో అర్థం కావట్లేదు. రేపు పెళ్ళి అంటున్నారు, నాన్న ఏం చేశారో తెలుసా అమ్మా, నేను నాన్నని ఈ కుటుంబాన్ని వదిలిపెట్టి శౌర్య సార్తో వెళ్ళిపోతానని ముందే నా చేత లెటర్ రాపించారు అనగానే జానకి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్వు అనేది అనగానే, అవునమ్మా నేను చెప్పేది నిజం, అయినా నేను నాన్న కూతుర్ని, వెళ్ళిపోవాలి అంటే శౌర్య సార్తో ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని కదమ్మా, నేను నాన్నని ఒప్పించి ఇంట్లో అందరి సంతోషం మేరకునే శౌర్య సార్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఏ రోజు కూడా శౌర్య సార్తో వెళ్ళిపోవాలన్న దురుద్దేశం నాది కాదమ్మా. ఆ రోజు కూడా ఎవరో లెటర్ కావాలనే నా బ్యాగ్లో పెట్టి శౌర్య సార్ మీద అసహ్యం కలిగించడానికి లేచిపోదాం రమ్మని చెప్పి ఒక లెటర్ రాసి బ్యాగ్లో పెట్టారమ్మా. ఆ లెటర్ రాసింది ఎవరో తెలియక శౌర్య సరే అని నేను గొడవ పడ్డానికి వెళ్ళాను, అంతేకాని శౌర్య సార్తో వెళ్ళిపోవాలని కాదు. మళ్ళీ బాబాయ్కి తిరిగి ఫోన్ చేసి మీ అమ్మాయి రామలక్ష్మి లేచిపోతుంది కోచ్తో అని చెప్పడంతో అక్కడికి బాబాయ్ వచ్చాడమ్మా. అదే సమయానికి నేను కోచ్ సార్ మాట్లాడుకుంటూ ఉండడం చూసిన బాబాయ్ శౌర్య సార్ని నన్ను తప్పుగా అపార్థం చేసుకొని శౌర్య సార్ని బాగా కొట్టాడు. ఆ రోజు శౌర్య సార్ ఇక నేను నీకు లెటర్ రాయలేదు రామా, నా మనసులో నువ్వు లేవు అని చెప్పిన వెంటనే నా ప్రాణం విలువిలపోయిందమ్మా. అప్పుడు ఫిక్స్ అయిపోయాను, శౌర్య సార్ ముఖం చూడకూడదు, తనని ఇబ్బంది పెట్టకూడదు, తను ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకున్నాను. అంతేకాని నేను ఎప్పుడు కూడా శౌర్య సార్తో వెళ్ళిపోవాలని అనుకోలేదు. నాన్న నన్ను ఎందుకమ్మా అంత తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే జానకి ఓదారుస్తూ ఉంటుంది. నువ్వు సరైన ఆధారాలని పట్టుకోవడానికి శౌర్య సార్ సహాయం తీసుకో అనగానే ఆల్రెడీ శౌర్య సార్ని కలిసి నేను మాట్లాడినట్లు నాన్నకి తెలిసిపోయిందమ్మా, అందుకే ఈ లెటర్ని రాపించారు అని ఈ విధంగా బాధపడుతూ ఉంటే రామ ఏది జరిగినా మన మంచి కోసమే జరుగుతుంది అనుకోవాలి. పెళ్లి సమయం వరకు కూడా ఏం జరుగుతుందో చెప్పలేం కదా. సీను పక్కన ఆదిని కూర్చోబెట్టాం, కానీ పెళ్ళి ఎవరితో జరిగింది? చారుతో జరిగింది. అంతే నీ పని కూడా. ఇక వెంటనే పెళ్లి పీటల వరకు వచ్చిన పెళ్ళిళ్ళు కూడా ఆగిపోతున్నాయి. ప్రశాంత్ దుర్మార్గం నీకు మెడలో తాళి కట్టే ఒక్క నిమిషం ముందు తెలిసినా సరే ప్రశాంత్కి మీ నాన్న బుద్ధి చెప్తారు, నీ పెళ్ళి ఆపేస్తారు, నువ్వు బాధపడకమ్మా అని చెప్పి రామలక్ష్మికి జానకి ధైర్యం చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి మాత్రం సరైన ఆధారాలను పట్టుకొని ప్రశాంత్ దుర్మార్గాన్ని బయట పెట్టాలనుకుంటూ ఉంటుంది. ఇకపోతే చారు బయట పడుకొని ఉండడం అది చూసిన పద్మ పార్వతి ఇద్దరు కూడా చెరొక పక్కన వచ్చి పడుకోవడంతో ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటి మీరు అసలు మీరెందుకు ఇక్కడికి వచ్చారు, అయినా నా పక్కన ఎందుకు పడుకున్నారు, వెళ్ళండి అని అంటూ ఉంటే నువ్వెందుకు ఇక్కడ పడుకున్నావే, నువ్వు లోపలికి వెళ్ళు, మేము కూడా మా గదిలోనికి వెళ్తాం అనగానే నేను పెద్దనాన్నకి తెలియాలని చెప్పాను కదా అని అంటూ ఉంటే లేదు ఇలా చేయడానికి వీల్లేదు అని చెప్పి పద్మ పార్వతి ఇద్దరు కూడా చారుకి అడ్డుపడుతూ ఉంటారు. చారు మాత్రం కోపంగా మీరు వెళ్తారా వెళ్ళరా అని అడుగుతూ ఉంటుంది. మేము వెళ్ళాలంటే నువ్వు కూడా లోపలికి వెళ్ళు అనగానే సరే నేను వెళ్తాను, మీరు కూడా వెళ్ళండి అనగానే చారు లోపలికి వెళ్ళినట్టు నటిస్తుంది. అప్పుడే ఇక పద్మ పార్వతి ఇద్దరు కూడా గదిలోనికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ చారు వాళ్ళు వెళ్ళిపోయారు కదా అని చెప్పి మళ్ళీ వచ్చి హాల్లో పడుకుంటుంది. అప్పుడే ఇక నిద్రలో రఘురామిక బయటకు రావడంతో నిద్ర మెలకు వచ్చి బయటకు రావడంతో చారు హాల్లో పడుకొని ఉండడం చూసిన రఘురామ్ ఒక్కసారిగా షాక్ అయిపోయి సీను అని చెప్పి గట్టిగా అరుస్తాడు. పద్మ అలాగే పార్వతి అందరూ కూడా నిద్రపోతారు. కానీ జానకి కూడా ఏంటండి అని చెప్పి వస్తుంది. అప్పటికే సీను కూడా నిద్ర లేచి బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత చారు ఏంటి ఇక్కడ పడుకుంది అని అంటూ ఉంటే చారు గురించి సీను ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోతాడు. పెద్దనాన్న మీకు ఒక విషయం చెప్పనా, సీను బాబా పెళ్ళైనప్పటి నుంచి నాతో ఒక్కరోజు కూడా సరిగా ఉండడం లేదు, నాతో ప్రేమగా మాట్లాడడం లేదు, నా బాధ ఎవరితో చెప్పుకోను, అందుకే ఇలా బయట పడుకున్నాను పెద్దనాన్న అని చెప్పి అంటూ ఉంటే, చూసావు కదా సీను, ఈ ఇంట్లో విషయాలు బయట వరకు వెళ్తే ఎంత దరిద్రంగా ఉంటాయి అని చెప్పి జానకి రఘురామ్ ఇద్దరు కూడా సీనుకి గట్టిగా వార్నింగ్ ఇస్తారు. తీసుకువెళ్ళు చారుని అనగానే సీను ఇక చారుని గదిలోనికి తీసుకుని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత చెప్పారు కదా పెద్దనాన్న, మన ఇద్దరిని ఇక్కడ నుంచి సంతోషంగా ఉండాలని, మన ఇద్దరిని నిన్ను నన్ను సంతోషంగా చూసుకోమని చెప్పారు కదా అని అంటూ ఉంటే, ఇది జన్మకి జరగదు అనగానే అంత ప్లాన్ చేసినా ఏమీ వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి చారు అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న సీను షాక్ అయిపోతాడు. ఏంటి ప్లానా అనగానే, అవును ఆద్య కదా ఈ సలహా ఇచ్చింది అనగానే, ఏంటి ఆద్య ఇచ్చిందా అని అంటూ ఉంటాడు ఒక్కసారిగా. అవును అయితే ఏంటి అంటే ఏంటి అని చెప్పి ఈ విధంగా చారు అంటూ ఉంటుంది. అన్న తర్వాత ఇక సీను తన మనసులో మనిద్దరిని దూరం చేసిన నీకు సలహా ఇచ్చి నన్ను నిన్ను కలపాలని చూస్తుందా, తన సంగతి చెప్తాను అని చెప్పి ఈ విధంగా సీను అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత చారుకి ఫోన్ వస్తూ ఉంటుంది. ఫోన్ మోగుతూ ఉంటే చారు మాత్రం నిద్రలో ఉంచి లెగదు. అప్పుడు వెంటనే చారు ఫోన్ తీసుకొని అందులో ఉన్న కిషోర్ వీడియోని చూసి సీను షాక్ అయిపోతాడు. ఏంటి కిషోర్ మామయ్య వీడియో ఇందులో ఉందేంటి, అసలు మామయ్యకి ఎందుకు ఇలా అయ్యాడు, హాస్పిటల్లో ఎందుకు ఉన్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఆ ఫోన్ తీసుకెళ్ళి పద్మకు చూపించి ఆది వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేయాల్సిన అవసరం చారుకి ఎందుకు వచ్చింది అని చెప్పి పద్మని నిలదీయడంతో మరి పద్మ చారుని అడిగితే చారు ఏం సమాధానం చెప్పబోతుంది? నగల విషయం బయటపడితే తనని మెడపట్టి బయటకు గెట్టేస్తారన్న భయంతో నగల విషయం బయట పెట్టకుండా ఆద్యని బ్లాక్మెయిల్ చేయడానికి ఇదంతా చేశానని చారు చెప్తుందా? అది పద్మ నమ్ముతుందా? ఏం